Hi, good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 31 గురించి తెలుసుకోబోతున్నాం. ఇదే ఉపనిషత్పత్తి పాద్యమైనది అర్థం అని వాదిస్తే ఉపనిషి పదార్థాన్ని తూచా తప్పకుండా వివరించే వాళ్ళని నిందిస్తే ఏమనాలి? ఇవన్నీ కల్పనలు మాత్రాలే, ఇతర గ్రంథస్థ విషయాలే. వాటిని అక్కడనే ఉంచి ఆ గ్రంథాలలో ఉపదేశించిన మార్గాన్ని ప్రచారం చేయవచ్చు. ఉపనిషత్తులలోనికి ఈ కల్పనలన్నీ తీసుకుని రావడం ఎందుకు? ప్రధానమైన ఉపనిషత్తుల్లో ఈ విషయంలోని ఏ ఒక్క విషయమైనా ఉన్నదా? అని కల్పనలు. కల్పనలకు అంతం ఏముంటుంది? అందుచేతనే ఈ సందర్భంలో శ్రీ శంకర భగవత్పాదులంటారు, అవిద్యమానార్థకల్పనాయం సర్వార్థసిద్ధి ప్రసంగాత్ యయా సేవ అవిద్యమానః విరుద్ధో వాక్య విరుద్ధోవార్థః కల్పనీయః న అర్థోధికః ఇతి నియమహేత్యభవాత్. కల్పనాయాశ్చ స్వాయత్తత్వ ప్రభుత్వాత్ సంభవాచ్చ న చ వైశేషికై కల్పితేభ్యః షడ్షు పదార్థేభ్య అన్యే అధికాః శతం సహస్రం వా ప్రజ్ఞాః న కల్పయేత వాక్య. ఇతి నివారకో హేతురస్తి. తస్మాద్యస్థై యన్రోచతే తత్సిద్ధ్యేత్. కశ్చిత్ కృపాలుః ప్రాణినాం దుఃఖబహుళః సంసార ఏవ మాభూదితి కల్పయేత్. అన్యో వావ్యసని ముక్తానామపి పునరుత్పత్తిం కల్పయేత్. కాస్తయేర్నివాకః స్యాత్. బహుశుభ లేని విషయాలను కల్పించడం ప్రారంభిస్తే సిద్ధించని అంటూ ఏది ఉండకూడదు. విరుద్ధమైన లేని అర్థం విషమం ఇంత మాత్రమే కల్పించాలే కాని ఇంతకు మించి కల్పించకూడదు అని చెప్పడానికి నియమమేమీ లేదు కదా. కల్పన తన చేతిలో ఉంటుంది గాని ఎంత కల్పనైనా చేయవచ్చు. వైశేషికులు కల్పించిన 6 పదార్థాలకు మించి 100 లేదా 1000 పదార్థాలకు కల్పించకూడదు అని నివారించే హేతులేదీ లేదు కదా. ఎవనికి ఏది కష్టమో అదంతా సిద్ధించేస్తుంది. దయాళుడైన ఒకడు ప్రాణులకు దుఃఖభూయిష్టమైన ఈ సంసారమే ఉండకూడదు అని కల్పించవచ్చును. వెర్రి పట్టుదల గల మరొకడు ముక్తులు కూడా మళ్ళీ పుడతారని కల్పించవచ్చు. వాళ్ళిద్దరినీ కాదనే వాడెవడు? ఔపనిషద తత్వాన్ని అందజేస్తానని ప్రారంభించి ఎన్నో బాహ్య విషయాలు, ప్రధానోపనిషత్తులలో కనబడని విషయాలు చేర్చి వ్యాఖ్యానిస్తూ, అవి కాకుండా తమ భాష్యాదులలో అన్ని విధాలా ఉపనిషత్ పదార్థానికి దగ్గరగా ఉంటున్న శ్రీ శంకరాచార్యులను అనాది పాప వాసనాదిషి తాతః కరణులు ఇత్యాది వాక్యాలతో దూషించేవారిని చూస్తే ఆశ్చర్యమే కలుగుతుంది. అయితే ప్రధానోపనిషత్తు లేనివని ఎవరికైనా ప్రశ్నించవచ్చును. ఏ ఉపనిషద్వాక్యాలను విషయ వాక్యాలుగా గ్రహించి సూత్రకారులైన బాదరాయణులు తమ సిద్ధాంతాన్ని.